దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్ అన్నది అప్పుడు గురజాడ చెప్పిన మాట. కానీ ఇప్పుడు దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే సంపదోయ్ అన్నట్టు తయారైంది పరిస్థితి. నేడు ప్రతి దేశంలో జనాభా విపరీతంగా పెరిగింది. ఈ నేపథ్యంలో ఇప్పుడు దేశమంటే మనుషులు కాదు, ఆ దేశంలో ఉన్న సుఖ సంతోషాల గురించి చెప్తున్నారు. ఏ దేశంలోనైతే సంతోషంగా ప్రజలుంటారో ఆ దేశం అన్ని రంగాల్లో అభివృద్ధి సాధిస్తుంది. సొంత కరెన్సీ లేకపోయినా కూడా ఆ దేశం అభివృద్ధి అనే పదంలో ప్రపంచంతో పోటీ పడుతుంది. ఇంతకీ ఆ దేశం ఏంటి, అదెక్కడుంది?
సొంత కరెన్సీ లేని సంపన్న దేశం ప్రపంచంలోని సంపన్న దేశాలలో ఒకటి. ప్రపంచంలో ఉన్న ఏ దేశానికైనా దానికంటూ ఒక సొంత కరెన్సీ అనేది ఉంటుంది. కానీ ఓ అందమైన దేశానికి మాత్రం సొంత కరెన్సీ లేదు. లేకున్నా అది సంపన్న దేశంగా అవతరించింది. అక్కడి ప్రజలు ఎవరూ కష్టపడి పనిచేయరు. సంతోషంగా ఇంట్లోనే ఎక్కువ సమయం గడుపుతారు. అయినా సరే వారు ధనవంతులు. ఈ మాట విన్నప్పుడు ఇది ఎలా సాధ్యపడింది అనే ప్రశ్న ఉత్పన్నమవుతోంది. వాస్తవానికి ఒక దేశం పురోగతి గురించి మాట్లాడేటప్పుడు తరచుగా పెద్ద సైన్యం, విశాలమైన భూభాగం, అంతర్జాతీయ విమానాశ్రయాలు, శక్తివంతమైన కరెన్సీ వంటి వాటి గురించి చర్చ వస్తూ ఉంటుంది. కానీ ఇవేమీ లేకుండానే ఒక చిన్న యూరోపియన్ దేశం ప్రపంచంలోని అత్యంత సంపన్న దేశాల జాబితాలో ఒకటిగా చేరింది. అక్కడి ప్రజలు ఎలాంటి నేరాలు చేయరు, సంతోషంగా జీవిస్తారు. ఇలాంటి ఒక దేశం నేలపై ఉందనిపిస్తే అది నమ్మశక్యం కాదు. కానీ అలాంటి దేశం ఈ భూమిపై ఉంది. భూతల స్వర్గం అనే పదం వినే ఉంటారు. ఆ పదానికి అందమైన ఉదాహరణ లిచ్టెన్స్టెయిన్. ఇది చాలా చిన్న యూరోపియన్ దేశం. ఇది స్విట్జర్లాండ్, ఆస్ట్రియా మధ్య ఆల్ప్ పర్వతాలలో ఇది ఉంది. వాస్తవానికి ఈ దేశం తన సొంత కరెన్సీని ముద్రించదు. అలాగే దీనికి అంతర్జాతీయ విమానాశ్రయం కూడా లేదు. అయినా కూడా ఇది అత్యంత సంపన్న దేశాలలో ఒకటిగా ఉంది. కానీ ఆ దేశంలో పౌరులంతా ఎంతో ఆనందంగా జీవిస్తున్నారు. ఈ దేశానికి వెళ్లేందుకు ఒక విమానాశ్రయం కూడా లేదు, సొంత భాష లేదు. అయినా కూడా ప్రపంచంలోని అత్యంత ధనిక దేశాలలో ఒకటిగా ఉంది. అలాగే సురక్షితమైన దేశాలుగా కూడా పరిగణిస్తారు. ప్రజలు స్విట్జర్లాండ్ లేదా ఆస్ట్రియాలోని విమానాశ్రయాల ద్వారా ఈ దేశానికి సులభంగా ప్రయాణించవచ్చు. అలాగే దీనికి రోడ్లు, రైల్వేల ద్వారా బలమైన నెట్వర్క్ సౌకర్యం ఉంది. ఈ దేశానికి సొంత కరెన్సీ లేదు. వాస్తవానికి ఈ దేశం సొంత కరెన్సీ ముద్రించడానికి బదులుగా స్విట్జర్లాండ్ దేశ కరెన్సీ అయిన స్విస్ ఫ్రాంక్ను తమ దేశ కరెన్సీగా స్వీకరించింది. ఈ దేశంలో కేంద్ర బ్యాంకును నడపడం, డబ్బును ముద్రించడం లేదా ద్రవ్యోల్బణాన్ని నియంత్రించడం వంటి సంక్లిష్ట బాధ్యతలు లేవు. వాస్తవానికి ఈ నిర్ణయం అనేది దేశ ఆర్థిక స్థిరత్వం, కరెన్సీ బలాన్ని మరింత పెంచిందని విశ్లేషకులు చెబుతున్నారు. లిచ్టెన్స్టెయిన్ దేశం చిన్న పరిమాణంలో ఉన్నప్పటికీ దేశంలో ఉన్న తయారీ రంగం ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. అధిక నాణ్యత గల పారిశ్రామిక పరికరాలు, దంత యంత్రాలు, ఆటోమొబైల్ భాగాలు, అంతరిక్ష సాంకేతికతలో ఉపయోగించే భాగాలు ఇక్కడ ఉత్పత్తి చేస్తారు. ఈ దేశానికి చెందిన ప్రఖ్యాత కంపెనీ హెల్టీ ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందింది.
ఇక్కడి ప్రజల ఆయుర్దాయం కూడా ఎక్కువే. పురుషులు 80 సంవత్సరాలు జీవిస్తే స్త్రీలు 85 సంవత్సరాలు జీవిస్తారు. ఈ దేశంలో పరిశ్రమలు, బ్యాంకింగ్ రంగంలో నిపుణులు కూడా ఎక్కువ. లిచ్టెన్స్టెయిన్ ప్రజలు ఎన్నో దేశాలకు బ్యాంకింగ్ రంగంలో సహాయపడుతున్నారు. అలాగే ఇక్కడ పారిశ్రామికంగా బలమైన పునాదులు ఉన్నాయి. అనేక రకాల యంత్రాలు, పరికరాలు, దంత ఉత్పత్తులను ఇక్కడ తయారు చేస్తారు. అలాగే ఆహార తయారీ, ప్రాసెసింగ్ కంపెనీలు కూడా అధికంగానే ఉన్నాయి. పర్యాటకంగా కూడా ఎంతో మంది అధికంగా సంపాదిస్తున్నారు. హోటళ్లు, రెస్టారెంట్లు వంటివి ఇక్కడ విజయవంతంగా నడుస్తాయి. ఒక సాంకేతిక పరంగా చూస్తే ఏఐ రంగం ఇక్కడ అభివృద్ధి సాధిస్తోంది. రోబోటిక్స్, సైబర్ సెక్యూరిటీ వంటి వాటిలో నైపుణ్యం కలిగిన నిపుణులను కలిగి ఉంది. ఇక్కడ ప్రజలకు వర్క్ లైఫ్ బ్యాలెన్స్ ఎక్కువ. తక్కువ సమయం పాటు పనిచేసే ఎక్కువ సమయం కుటుంబంతో గడిపేందుకు ప్రయత్నిస్తారు. ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏమిటంటే లిచ్టెన్స్టెయిన్లో పౌరుల కంటే ఎక్కువ కంపెనీలు నమోదయ్యాయి. అందుకే ఈ దేశంలో నిరుద్యోగం లేదు. సగటు పౌరుడి ఆదాయం చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ దేశంలో శాంతి నెలకొని ఉంటుంది. మంచుతో కప్పిన రాజభవనాలు చూపు తిప్పుకొనివ్వవు. ఈ ప్రత్యేకమైన దేశం వైపు ట్రావెలర్ల దృష్టి పడింది. అందుకే సోషల్ మీడియాలో ఈ దేశం ఇప్పుడు విపరీతంగా వైరల్ అవుతోంది. లిచ్టెన్స్టెయిన్ కేవలం సంపన్న దేశం మాత్రమే కాదు, చాలా సురక్షితమైన దేశం కూడా. ఈ దేశానికి ఒక్క సొంత అంతర్జాతీయ విమానాశ్రయం కూడా లేదు. ఇక్కడికి వెళ్లాలనుకుంటే ఎవరైనా కూడా ముందు స్విట్జర్లాండ్లోని జ్యూరిచ్కు వెళ్ళాలి, లేదా ఆస్ట్రియాలోని ఇన్సుబ్రక్లో దిగాలి. ఇక్కడ నుంచి కారు లేదా రైల్లో లిచ్టెన్స్టెయిన్ వెళ్ళవచ్చు. ఈ దేశం అందానికి, పరిశుభ్రతకు చిహ్నంలాగా కనిపిస్తోంది. లిచ్టెన్స్టెయిన్ దేశానికి సొంత జాతీయ భాష, కరెన్సీ కానీ లేదు. ఇక్కడ ప్రజలందరూ జర్మన్ మాట్లాడతారు. ఇక కరెన్సీగా స్విట్జర్లాండ్ ఫ్రాంక్ ని ఉపయోగిస్తారు. అయితే ఇక్కడ దేశస్తుల బ్యాంకింగ్, టెక్నాలజీ చాలా బలంగా ఉంటాయి. ఈ దేశంలో కేవలం 40,000 మంది మాత్రమే నివసిస్తారు. ఇక్కడ పోలీసులు అవసరం కూడా లేదు. అలాగే ఈ దేశానికి ఎలాంటి విదేశీ అప్పు కూడా లేదు. తలసరి ఆదాయం పరంగా చూస్తే ప్రపంచంలోనే ఈ దేశం అగ్రస్థానంలో ఉంది. ఇక్కడ నివసించే ప్రజలందరూ సంపన్నులే. వీరి జీవన ప్రమాణాలు కూడా అధికంగానే ఉంటాయి. ఇక్కడ ప్రజలకు జీవితం అంటే పోటీ కాదు, ప్రశాంతత. ఎక్కువ మందికి జీవితాంతం పని చేయకపోయినా సుఖంగా ఉండేందుకు ఆర్థిక స్థిరత్వం ఉంటుంది. ప్రభుత్వం విధించే పన్నులు చాలా తక్కువ. అందుకే ఇక్కడి ప్రజలు తమ అభిరుచులకు అనుగుణంగా వ్యాపారాలు, హాబీలు కొనసాగిస్తూ సంతోషంగా జీవిస్తుంటారు. పర్యాటకం, IT, machinery తయారీ రంగాలు లిక్టెన్స్టెయిన్ ఆర్థికంగా ఎదిగేందుకు దోహదం చేస్తోంది. ఇక్కడి ప్రజల జీవన విధానం కూడా సింపుల్ గా ఉంటుంది. ధనం ఉన్న వారిలో దర్పం కనిపించదు. ఒకరినొకరు గౌరవించుకుంటూ నిశ్శబ్దంగా జీవిస్తారు. నేరాలు అరుదుగా జరుగుతాయి. దేశంలో నేరాల రేటు చాలా తక్కువగా ఉండడంతో ఇక్కడి ప్రజలు వాళ్ల ఇళ్ల తలుపులకు తాళం కూడా వేసుకోరు. మొత్తం దేశంలోని జైలులో కేవలం 7 ఖైదీలు మాత్రమే ఉన్నారంటే అర్థం చేసుకోవచ్చు. దేశానికి సంబంధించి భద్రతా బాధ్యతలను చూసేది కేవలం 100 మంది పోలీసులు మాత్రమే.
ఈ దేశం ప్రపంచానికి ఒక స్పష్టమైన సందేశమిస్తోంది. దేశం పెద్దదిగా ఉండాల్సిన అవసరం లేదు, అది శాంతియుతంగా ఉండాలి. లిక్టెన్స్టెయిన్ మనకు నేర్పేది కూడా చాలా సులభమైన విషయం. అభివృద్ధి అంటే ఎత్తైన భవనాలు కాదు, అది మనుషుల మధ్య ఉన్న విశ్వాసం. ఇక్కడి ప్రజలు సంపదను చూపించుకోవడానికి కాదు, పంచుకోవడానికి ఉపయోగిస్తారు. చిన్న దేశం, పెద్ద మనసు, అపారమైన శాంతి. ఈ మూడు పదాలు లిక్టెన్స్టెయిన్ను అర్థం చేసుకోవడానికి సరిగ్గా సరిపోతాయి. భూమి మీద స్వర్గం ఎక్కడ ఉందని ఎవరైనా అడిగితే జనాలు ఠక్కున చెప్పవచ్చు, స్విట్జర్లాండ్ పక్కనే చిన్నగా ఉన్న లిక్టెన్స్టెయిన్ అనే దేశం అనవచ్చు. మధ్యయుగం నాటి కట్టడాలకు లిక్టెన్స్టెయిన్ ప్రసిద్ధి. ఆస్ట్రియా, స్విట్జర్లాండ్ మధ్య 160 చదరపు కిలోమీటర్ల పరిధిలో విస్తరించి ఉంటుంది. పర్వత సానువుల మధ్య ఆహ్లాదకరమైన వాతావరణంలో అందరినీ ఆకట్టుకుంటోంది. వాడుజ్ కేంద్రంగా పాలన సాగుతోంది. సెమీ డెమోక్రటిక్ దేశం. జనాభా దాదాపు 30,000. చాలా మందికి ఈ దేశం ఉన్నట్లే తెలియదు. ఇక్కడి ప్రజలకు ప్రత్యేకంగా భాష ఏమీ లేదు. జర్మన్ భాషనే మాట్లాడతారు. వేరే దేశాలకు వెళ్లాలన్నా విమాన సదుపాయం ఉండదు. వాస్తవానికి దేశంలోని ఉన్న తక్కువ జనాభా, కఠినమైన శాంతి భద్రతలు, ఉన్నత జీవన ప్రమాణాల కారణంగా ఇక్కడ నేరాలు దాదాపుగా నిర్మూలించడం జరిగిందని విశ్లేషకులు చెబుతున్నారు.